Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సత్తా చాటిన ప్రభుత్వ బాలికల కళాశాల విద్యార్థులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రభుత్వ బాలికల కళాశాల విద్యార్థులు శనివారం విడుదలైన ఇంటర్ ఫలితాల్లో సత్తా చాటారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ ఓ మీనాక్షి మాట్లాడుతూ, ఇంటర్ సెకండ్ ఇయర్లో బైపీసీ విద్యార్థిని సునీత తొమ్మిది వందల అరవై నాలుగు మార్కులు, పి భానుశ్రీ ఎంపీసీలో తొమ్మిది వందల ముప్పై ఐదు మార్కులు, సిఎస్సిలో శివజ్యోతి తొమ్మిది వందల పంతొమ్మిది, నందిని ఎనిమిది వందల పద్దెనిమిది మార్కులు సాధించారని, మొదటి సంవత్సరం విద్యార్థుల్లో ముబీనా రాజీ బైపీసీలో మూడు వందల తొంభై ఎనిమిది మార్కులు, హెచ్ఈసిలో శ్రీకళ తొమ్మిది హెచ్ఈసిలో శ్రీకళ నాలుగు వందల పద్దెనిమిది, వినోలియా బైపీసీ నాలుగు వందల ఐదు మార్కులు సాధించారని వారందరికీ శుభాకాంక్షలు అని, అలాగే పాసైన మిగిలిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే కళాశాల లెక్చరర్లు కూడా విద్యార్థులను అభినందించారు.